హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో డ్వాక్రా మహిళలకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం శుభవార్త చెప్పనుంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 5.27 లక్షల పొదుపు సంఘాలకు 32,190 కోట్ల రుణాలు పంపిణీ చేయాలని ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుంది. అంతేకాదు, ఇటీవల కాలంలో కొత్తగా పొదుపు సంఘాలు డ్వాక్రా గ్రూపులో చేరిన 1,00,000 మంది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనున్నారు. ఇక 2023-24 ఆర్థిక సంవత్సరం విషయానికి వస్తే మొత్తం 5.39 లక్షల సంఘాలకు 20,437 కోట్ల రుణాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యం పెట్టుకోగా 42,533 కోట్ల రుణాలు అందించారు. అంతేకాదు, ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం సున్నా వడ్డీ రుణాలు కూడా అందజేస్తున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఏపీ ప్రభుత్వం ఇటీవల వైఎస్ఆర్ ఆసరా కింద డ్వాక్రా మహిళలకు 1,843 కోట్లు జమ చేసిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ ఆసరా పథకం గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో స్వయం సహాయక సంఘాల్లోని పేద మహిళల ఆర్థిక పురోగతి కోసం ఉపయోగపడుతుంది. వాణిజ్య సహకార బ్యాంకుల రుణం తీసుకుని 2019 ఏప్రిల్ 11 నాటికి అప్పు నిల్వ ఉన్న మహిళా స్వయం సహాయక సంఘాలు ఈ పథకానికి అర్హులు. రుణాల అప్పు మొత్తాన్ని 4 విడతలుగా నేరుగా స్వయం సహాయక సంఘాల పొదుపు ఖాతాలకు జమ చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం వైఎస్ఆర్ ఆసరా కింద 2020 సెప్టెంబర్ 11 మొదటి విడతలో 6,318 కోట్లను 77 అయితే లబ్ధిదారులకు అందజేసింది. అలాగే 2021లో కూడా అందజేసింది. అయితే 2024, 2025లో కూడా డ్వాక్రా మహిళలకు మరింత రుణాలు అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. Hello friends.